హాయ్ అండి, ఈ వినాయక చవితికి ఎకో ఫ్రెండ్లీ గణపతిని ఎంతో తేలికగా పిండితో చేసేద్దాం రండి. దీనికోసం నేను ఒక కప్పు మైదా పిండిని, అలాగే ఒక కప్పు గోధుమ పిండిని కొంచెం నెయ్యి వేసి వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపుతో ఒక ముద్దని ఫుడ్ కలర్తో కొంచెం తయారు చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్కి ఆయిల్ రాసి బేస్ని రెడీ చేసుకున్నాను. బేస్ని రెడీ చేసుకున్న తర్వాత బేస్ని రెడీ చేసుకున్న తర్వాత పసుపు కలర్ చపాతీ ముద్దకి టూత్పిక్ గుచ్చి అది స్టిఫ్గా ఉండడానికి దానిపైన ఇంకొక రౌండ్ కలర్ షేప్ బాల్స్ని పెట్టుకుంటున్నాను. ఇది దీనికి ఇప్పుడు ఆరెంజ్ కలర్ చపాతీ పిండితో జంజాన్ని తయారు చేసి వేసుకున్న తర్వాత చేతులు కాళ్ళకు పాటుగాను చపాతీ పిండి ముద్దను పెడుతున్నాను. ఇప్పుడు తొండాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా తొండం కూడా యాడ్ చేసిన తర్వాత చెవులు కూడా పెడుతున్నాను ఎల్లో కలర్ చపాతీ పిండి ముద్దతో. ఇప్పుడు వినాయకుడికి పగడి చేస్తే లుక్ బాగుంటుంది అనిపించి పగడి చేస్తున్నాను. పగడి బేస్ కోసం ఎల్లో కలర్ని పెట్టి దానిపైన పలుచగా చపాతీ పిండిని పెడుతున్నాను. ఇప్పుడు పగడి షేప్కి డిజైన్ వేస్తున్నాను. రెండు మిరియాలని కళ్ళలాగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఫింగర్స్ షేప్ కోసం టూత్పిక్తో ప్రెస్ చేస్తున్నాను. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ప్రసాదం కోసం వినాయకుడికి ఒక చిన్న బౌల్ లాగా చేసి దాంట్లో వైట్ కలర్తో ఉండ్రాల్లాగా వైట్ కలర్ రౌండ్స్ని పెడుతున్నాను. ఆరెంజ్ కలర్తో మోదకం షేప్లో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు తిలకంతో వినాయకుడికి డెకరేట్ చేసుకుంటున్నాను. అంతే అండి, ఎంతో ఈజీగా పిండి గణపతిని నిమిషాల్లో చేసేయచ్చు. వీడియో ఎలా అనిపించిందో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.